Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, అలాగే ఆచార వ్యవహారాలు, పండుగలు, పర్వదినాలు, పరమార్థాల గురించి మనకు ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఇది ఎలా చేయొచ్చా, అలా చేయొచ్చా, అసలు దీని అర్థం ఏంటి, ఎలా చేయాలి అన్నది ప్రతి మధ్యలో తెలుస్తూ ఉంటుంది. మరి అలాంటి వాటన్నిటికీ చక్కటి పరిష్కారాలు, మీ అనుమానాలను పట్టపంచలు చేసే విధంగా సమాధానాలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి ఉషారాణి గారు. ఉషారాణి గారు నమస్తే అండి.
నమస్తే.
ఉషారాణి గారు, మరి మనం స్క్రీన్ మీద కనిపిస్తున్న నమస్కారాలు కాల్ చేసి మీతో మాట్లాడొచ్చని కూడా చెప్తున్నాము. కాకపోతే మరి ఈ విషయాలు చూసుకుంటే ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసం అనగానే ప్రతి ఒక్కరి చేతులు గోరింటాకుతో మెలమెల మెరిసిపోతూ ఉంటాయి. ఎందుకంటే అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో?
ఆషాఢ మాసం అనగానే మనకు వర్షాకాలం మొదలవుతుంది.
అవును,
అంటే ఇవన్నీ కూడా నమ్మ ఇప్పుడు పెట్టిన సంప్రదాయాలు కాదు, పద్ధతులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పటివి కాదు, అనాదిగా మనం ఆచరిస్తూ వస్తున్నాం. మన పెద్దల నుంచి, మన పెద్దలు వారి పెద్దల నుంచి, మన పెద్దల నుంచి మనం ఆచరిస్తూ వస్తున్నాం. వర్షాకాలం మొదలవ్వగానే ఆనాటి కాలంలో పూర్వం వందల ఏళ్ళ నాటి క్రితం ఏ విధమైన ఫెసిలిటీస్ ఉండేవి కాదు. ఇలాగ అందుబాటులో డాక్టర్సు, ఇంకా రకరకాలు ఇట్లాగా మనం మెడికల్ షాప్స్ కూడా ఎక్కువగా ఉండేవి కాదు. ప్రతిదీ కూడా ప్రతి భగవంతుడు ప్రతి కా ఏ ఋతువుకు తగ్గట్టు, ఏ కాలానికి తగ్గట్టు ఆ చికిత్స న్యాచురల్గానే ప్రకృతి సహజసిద్ధంగానే మనకు అందించేవాడు. అది ఎట్లాగో అంటే మన పెద్దలంతా కూడా గోరింటాకు యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది, యాంటీవైరల్, యాంటీ ఫంగస్, యాంటీ ఇదంతా కూడా మనకి సూక్ష్మక్రిముల నుంచి మన గోర్లు, చర్మం ఇదంతా రక్షించడానికి ఉపయోగపడుతుంది బాగా. ఆ కాలంలో చేతులు, కాళ్ళు అవి నానిపోవడం, అటు ఇటు తిరగడం వల్ల అంతా కూడా మట్టి నేలలు ఉండేవి ఎక్కువ. మట్టి నేలల్లో ఆ నీళ్ళల్లో నానిపోవడం వల్ల కాలి గోర్లు పుచ్చిపోకుండా, చేతి గోర్లు పుచ్చిపోకుండా, సూక్ష్మక్రిముల నుంచి అంటే చర్మ వ్యాధులు సంక్రమించకుండా ఉండేందుకు ఇదంతా కూడా భగవంతుడి సృష్టి అమ్మ ఒక విధంగా చెప్పాలంటే. అయితే మనం ఒట్టి ఆకు పసరు పూసుకోమంటే పూసుకోం కదా, చక్కటి కలరు, చక్కటి డిజైన్, కలర్ అనేది మంచి కలర్ పెట్టాడు భగవంతుడు. ఏ ఆకు వలన లేని రంగు గోరింటాకు వలన మాత్రమే వస్తుంది. అదే ఆకుకి యాంటీవైరస్, యాంటీ ఫంగల్ ఈ గుణాలన్నీ కూడా పెట్టాడు భగవంతుడు. ఆరోగ్యరీత్యా పెట్టబడింది. స్త్రీలకు మనం అందంగా కూడా వస్తుంది కదా, రుబ్బుకుని పెట్టుకోవడం వల్ల చేతులు రకరకాల డిజైన్లు. మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొంతకాలం నిద్ర లేవగానే చేతులు చూసుకొని మురిసిపోతూ ఉంటాం. అది ఆ కొద్ది రోజులు ఆ స్మెల్ చూసి మురిసిపోతూ ఉంటాం.
అవును.
ఈ విధంగా కూడా ఆరోగ్యం ఆ కాలంలో ఏ విధమైన ఫెసిలిటీస్ లేని, సౌకర్యాలు లేని ఆ కాలంలో గోర్లు, చర్మం కూడా ఆరోగ్యంగా ఉండేది. గోరింటాకు ధరించడం వల్ల ఆనందం. పది మంది ముత్తైదువులు, పిల్లలు, ఆడవారు కలిపి ఒక చోట ముచ్చట్లు పెట్టుకుంటూ కష్టసుఖాలు కలబోసుకుంటూ ఒక పక్కన ఆనందం, ఒక పక్కనేమో సరదా, ఒక పక్కన ఆరోగ్యం. ఇది రహస్యం.
మరి ఇవాళ రోజులకు కూడా మరి పెట్టుకోవాలంటారా?
మంచిది పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధమైన ఆరోగ్య సంబంధ సదుపాయాలన్నీ కూడా, ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి అంటే పొందుతామన్నమాట, లాభాలు పొందుతాం ఆరోగ్యపరంగా.
ఓకే అండి, సరే. అవును, ఓకే అండి ఉషారాణి గారు, మీతో మాట్లాడడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఒక కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి.
హలో, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
హలో, నమస్తే అండి. నా పేరు సరోజిని, గుంటూరు నుండి అండి.
సరోజిని గారు, మరి ఉషారాణి గారు ఉన్నారు, మరి మీ సందేహాలు ఏంటో అడిగేసేయండి. మీరు టీవీ వాళ్ళ మీద దాచేసి మ్యూట్లో పెట్టండి, ఫోన్లో మాట్లాడండి అమ్మా.
ఓకే అండి, పెట్టాను, టీవీ ఆపేసాను.
ఓకే అమ్మా, ఫోన్లో మాట్లాడండి.
ఉషారాణి గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నేను వారాహి నవరాత్రులు స్టార్ట్ చేశానండి.
సంతోషం.
అయితే మా బాబుకి అంతకు ముందే పడి చేయి బ్రేక్ అయిందిలేండి. ఆ కారణం వల్ల నేను ఉదయం మధ్యాహ్నం పూజలు చేయలేకపోతున్నానండి. నైట్ ఒక్కసారే చేసుకోగలుగుతున్నాను. ఏమైనా ప్రాబ్లమ్?
ఏం ప్రాబ్లం అవదమ్మా. పొద్దున్న ఒక ద ఒకసారి ద దండం పెట్టుకోండి అమ్మవారికి. మన అమ్మ, అమ్మ అంటే మన తల్లి, మన కన్న తల్లి.
పెట్టుకున్నాను.
అందుకని చెప్పి చక్కగా దండం పెట్టుకోండి. అమ్మ నా పరిస్థితి ఇది అని. కాకపోతే దేవుడి దగ్గర పువ్వులు అవి కూడా రాత్రి పూజ చేసిన పువ్వులు పొద్దున్న పూట కొంచెం తీసే విధంగా ఏర్పాటు చేసుకోండి అమ్మ.
ఓకే అండి.
ఫ్రెష్గా నీట్గా ఉంచుకోండి. దేవుడి దగ్గర ఒక దండం పెట్టుకోండి. సాయంత్రం పూట చక్కగా చేసుకోండి,
సాయంత్రం పూట షోడశోపచార పూజ చేస్తున్నానండి.
బ్రహ్మాండంగా చేసుకోవచ్చమ్మా.
ఓకే, అంతేనండి.
చేస్తానండి.
ఇంకేమైనా ఉన్నాయా సందేహాలు? ఓకే, thank you అండి కాల్ చేసినందుకు.
అంతేనండి.
ఓకే అండి, ఇంకో కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి. హలో, హలో అండి. ఓకే అండి. మరి ఈ మాసంలో అంటే నూతన వధూవరులు దూరంగా ఉండాలి. ఆషాఢ మాసం వస్తే అత్తవారి ఇంట్లో అమ్మాయి వండుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఎందుకు దూరంగా ఉండాలి ఉషారాణి గారు?
చాలా కారణాలు ఉన్నాయమ్మా. ప్రథమ కారణం ఏంటంటే ఆషాఢ మాసంలో గర్భం దాలిస్తే డెలివరీ అయ్యేది, పురుడు పోసుకునేది రోహిణీ కార్తె మే నెలలో.
ఓ
మే నెలలో రోహిణీ కార్తె అనే కాదు, తీవ్రంగా ఉంటుంది ఎండ తీవ్రత, వడగాలులు. ఆ కాలంలో ఫ్యాన్లు, ఏసీలు, కరెంట్లు లేని కాలంలో పసికందులు కొంతమందికి పసికందులకి ప్రాణాలు దక్కేవి కాదు.
అయ్యో,
బాలింతలు కూడా ప్రాణాలు దక్కించుకోలేకపోయేవారు, వేడి తట్టుకోలేక. అందులోనూ బాలింత అంటే పథ్యం చేస్తారు, దానికి తగ్గట్టు వేడి కలిగే పదార్థాలు పెడతారు.
అవును.
దీని కారణంగా కూడా వందల ఏళ్ల నాడే పెద్దలు ఆలోచించి ఇది కరెక్ట్ కాదు, ఈ అట్లాగే ఒక విధంగా ఈ అలాగే మూడు నాలుగు నెలల గర్భిణీతో ఉంటారు కొంతమంది. ఇప్పుడు మార్చిలో పెళ్ళవుతుంది, ఆషాఢ మాసం వచ్చేసరికి ఏ మూడో నెల నాలుగో నెల గర్భం దాల్చి ఉంటారు. ఆ పిల్లలకి ఏమయ్యేది, తీవ్రమైన ఎండల్లో ఇన్ఫెక్షన్స్ రావడం, మూడో నెల నాలుగో నెల బాలింత కావడం, ఈ అమ్మాయి కూడా చాలా ప్రాబ్లం అవడం, ఇది ఉండేది. ఇది ఒక పద్ధతి ఆరోగ్యం కోసం అనమాట. మే నెలలో బిడ్డలు పుట్టడం వల్ల విపరీతమైన ఎండకి తల్లి బిడ్డ ప్రాణాలకే గండంగా ఉండేది ఆ రోజుల్లో. ఇది ఒకటి. రెండవది ఏంటంటే మన వ్యవసాయ ఆధారిత దేశం మన భారతదేశం. ఆ కాలంలో వ్యవసాయం తప్పితే వేరే ఏమీ లేదు మనకు జీవన ఆధారం. ఎంతటి కుబేరులకైనా సరే, వంద వేల ఎకరాలు ఉన్న వాళ్ళకైనా సరే ఆధారం లేదు. ఆ కాలంలో ఈ కొత్తగా పెళ్ళైన పిల్లలిద్దరూ ఒకచోట ఉంటే, భార్యాభర్త ఒకచోట ఉంటే, లేకపోతే ఈ అమ్మాయి పుట్టింట్లో కానీ లేదా ఈ అమ్మాయి అత్తింట్లో కానీ ఇద్దరు కలిసి ఉండడం వల్ల కొంచెం పనులకు ఆటంకాలు కలిగేవి. కొత్త జంట తల్లిదండ్రులకు సహకరించకుండా ఈ అబ్బాయి ఏమో తండ్రికి సహకరించడు, ఆ అమ్మాయి ఏమో అత్తకు సహకరించదు. కొత్త జంట ఒకరి వెనక ఒకరు తిరుగుతూ ఆకర్షణ సహజం. అట్లా ఉండడం వల్ల వ్యవసాయం ఆధారిత దేశం కావటం వలన ఆ ఒక్క నెల మనం విత్తనాలు విత్తే టైం అవడం వలన ఆ విత్తనాలు వెయ్యకపోవడం వల్ల సహాయం లేకపోతే తండ్రి వ్యవసాయం సరిగ్గా చేయలేడు. పంటలు సకాలంలో అందకపోతే సంవత్సరం అంతా కూడా ఆహార కొరతతో బాధపడేవారు. ఈ విధమైన పరిస్థితుల వల్ల కూడా మన పెద్దలు ఆలోచించి, బాగా ఆలోచించి మనందరి మేలు కోరి ఈ విధమైన నిబంధన, కొంచెం చెడు జరుగుద్ది అది ఇదంటే భయభ్రాంతులకు గురి చేస్తే కొంచెం నమ్ముతాం మనం.
అవును,
మెయిన్ మనం సెంటిమెంట్కి ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతాం. అట్లా సెంటిమెంట్ పెట్టి కంట్రోల్ చేయడం జరిగింది.
అవునండి. ఓకే, చాలా చక్కటి విషయం తెలియజేశారండి. మరి ఆషాఢ మాసాల్లో మనం బోనాలు చేసుకుంటూ ఉంటాము, అందులోకి తెలంగాణలో ప్రత్యేకంగా. అసలు బోనాల ప్రత్యేకత ఏంటండి, ఎందుకు చేయాలి?
భోజనం పెట్టడం అమ్మవారికి. అమ్మవారు అంటే ప్రత్యేకంగా ఇప్పుడంటే మనకి ఇట్లా బాగా డెవలప్ అయిపోయింది, కల్చర్ అంతా మారిపోయింది.
అవును
అప్పుడు అట్లా కాదు, అన్ని ఊర్లు గ్రామాల రూపంలోనే ఉండేవి. ఇప్పుడు కాలనీలు అయిపోయినాయి. మనం వంద కాలనీలు కలిపేసుకుని ఒక సిటీ చేసేసుకుంటున్నాం. అప్పుడు అలా కాదు. ఏ ఏ ఒక్కొక్క ఒక ఒక ఐదు కిలోమీటర్ల వరకు ఒక గ్రామం ఉండేది. ప్రతి గ్రామానికి కూడా అమ్మవారు ఉండేవారు, గ్రామ దేవత. ఈ వర్షాకాలం వచ్చింది అంటేనే రకరకాల మసూచీలు, కలరాలు, ఇక జ్వరాలు, ఒకటి కాదులేండి, జలుబులు, ఆస్తమాలు ఉన్న వాళ్ళు ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఈ బాధ పడలేక ఈ వర్షాకాలం ఇంకా స్టార్ట్ అయింది అనగానే స్టార్ట్ అవు ఈ బోనాలు తెలంగాణ ప్రాంతంలోనేమో భోజనం అంటే బోనం, అమ్మవారికి చక్కగా భోజనం సమర్పించుకునేవారు. అమ్మ వ్యాధులు బారిన పడకుండా మమ్మల్ని కాపాడు, అట్లాగే మమ్మల్ని మా పంటలు సస్యశ్యామలంగా, పంటలు కూడా ప్రారంభించే టైం కదా, సస్యశ్యామలంగా ఉండి మా పంటలన్నీ కూడా మేము చక్కగా పండించుకొని సంతోషంగా ఉండాలని కోరుకునేవారు. ఈ విధమైన కోరికలతో చేసేవారు. ఇక ఆంధ్ర వైపు కూడా గ్రామ దేవతలకి భోజనాలు పెట్టేవారు, రకరకాల వేడుకలు చేసేవారు. సిద్ధాంతులు, ఋషులు, మునులు, పూజారులు, జ్ఞానం కలిగిన వారేమో గుప్త నవరాత్రులు చేస్తూ ఉండేవారు. ఈ ఆషాఢ మాసం అంతా కూడా బోనం అంటే గ్రామ దేవతకు భోజనం సమర్పించడం, తద్వారా మనోవాంఛ నెరవేర్చమని అమ్మవారిని ఆరాధిస్తూ మనం అమ్మవారిని ఆశించడం, అమ్మవారి నుంచి మనం సహాయ సహకారాలను ఆశించడం, ప్రకృతి మాత నుంచి.
అవును అవును అవును. ఓకే అండి,
అమ్మ ఆకలేస్తే అమ్మైనా సరే అడిగితే గానీ అన్నం పెట్టదంటారుగా,
అంతే కదా. అంటే ఎప్పుడు మనకు అన్నం పెట్టి అమ్మకు ఇప్పుడు ఆషాఢంలో బోనాలు పేరు పెట్టి మనం పెట్టడం అది ఒక సంతోషం. ఓకే అండి, అంతే అది.
అదొక సంతోషం. కరెక్ట్.
అయితే గురు పౌర్ణమి అంటే ఇప్పుడు వచ్చే పౌర్ణమిని మనం గురు పౌర్ణమి అంటూ చాలా చక్కగా చేసుకుంటాం. ఏంటండి గురు పౌర్ణమి విశేషాలు? అది ఒక్కొక్క నిమిషం అండి, ఇంకా చాలామంది కాల్స్ వెయిట్ చేస్తున్నారు, కాల్ తీసుకున్నాక మాట్లాడుతాం.
తప్పకుండా.
హలో అండి,
నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పి మీ సందేహం ఏంటో అడగండి, ఉషారాణి గారు చెప్తారు.
గోపాలపురం అయ్యారు లత అండి, తూర్పుగోదావరి జిల్లా.
ఓకే, చెప్పండి అమ్మా. లత గారు చెప్పండి.
నమస్తే అండి. అదే వారాహి నవరాత్రులకి ముందు పది రోజుల నాడు వారాహిదేవి ఫోటో తెచ్చుకున్నామండి.
సరే.
అరిసెయ్యంత అరిసెయ్యంత ఫోటో అండి. అది తెచ్చుకుని కొబ్బరికాయ కొట్టి పూజ గదిలో పెట్టేశాక తర్వాత లతగారు కట్టా చెప్పినప్పుడు అన్నారు, ఎక్కువ మడిలో ఆచారాలు ఉండాలమ్మా, దానివల్ల ఇంకా డైరెక్ట్గా నన్ను అనటంతో ఇంకా నవరాత్రులకి ఫోటో తీసి వేరే కబోర్డ్లో పెట్టేసామండి. అది గుళ్ళో ఇచ్చామన్నారండి.
పర్వ మీరు తీసేశారు కాబట్టి సరేనమ్మా, గుళ్ళో ఇచ్చినా పర్వాలేదు, కానీ ఫోటో పెట్టుకుని చక్కగా చేసుకోవచ్చమ్మా. భయ భయపడకండి. ప్రొద్దున్న ఒకసారి నమస్కారం పెట్టుకుని చిన్నగా పూజ చేసుకోండి. సాయంత్రం పూట అమ్మవారికి మీకు తోచిన నైవేద్యం, ఏ అమ్మవారైనా సరే పూజ చేయడం వల్ల అశుభం అంటూ ఏమి ఉండదమ్మా. మీకు తోచిన నైవేద్యం చేసుకోండి, చక్కగా చిన్నగా నైవేద్యం సమర్పించుకుని ఆరాధించుకోండి అమ్మవారిని. అష్టోత్తరం కానీ, షోడశనామాలు కానీ, లేదా మీకు అంత టైం లేదు మీకు సెంటిమెంట్ అనుకుంటే ఓం శ్రీ వారాహిదేవి అయిన నమః అనుకోండి, లేదా మూలమంత్రం చదువుకోండి. ఒక్క రెండు నిమిషాలు పడుతుంది, చక్కగా చేసుకోవచ్చమ్మా. మీరు దేవునికి తీసేసాము అంటున్నారు కాబట్టి, మీరు భయపడుతున్నారు కాబట్టి దే దేవాలయంలో ఇచ్చినా పర్వాలేదు, అసలు పూజా మందిరంలో అట్లా పెట్టుకున్నా కూడా మీరు అరిచెయ్యంతా తెచ్చుకున్నారు కాబట్టి పూజా మందిరంలో అట్లా పెట్టుకుని డైలీ ఒక పువ్వు పెట్టుకుని దండం పెట్టుకోండి. ఎన్నో ఏళ్లగా ఇంత ఒక ఏడు అంగుళాల వారాహి విగ్రహం ఉంటుందమ్మా మా పూజ గదిలో, నిత్యం పూజ చేస్తాము. అసలు ఏం కాదు, అన్ని దేవుళ్ళతో పాటు అమ్మవారికి కూడా పువ్వు పెట్టి అన్ని దేవుళ్ళతో పాటు అమ్మవారికి కూడా నైవేద్యం పెడతాం. చాలా బాగానే ఉందమ్మా, చాలా మంచిగానే ఉంది, భయపడకండి అమ్మ. ఆ అమ్మవారు కూడా మహాలక్ష్మి స్వరూపం, వారాహిదేవి మహాలక్ష్మి స్వరూపం, భయపడకండి.
ఉషారాణి గారు, మనకి ఒక కాలర్ అయితే కాల్ చేశారు. మన గుడికి వెళ్ళినా లేకపోతే అక్షతలు పెళ్లిలో కానీ ఎప్పుడన్నా సరే అవి బియ్యంతో మాత్రమే ఎందుకు చేస్తారు? అక్షతలు బియ్యంతో చేసినవి తలపై వేసుకోవడం వల్ల ఏంటి ఉపయోగం, ఎందుకు అక్షతలు బియ్యంతో చేస్తారని అడుగుతున్నారండి.
బియ్యం అనేవి తెల్ల రంగులో ఉండే ధాన్యం అమ్మ.
అవునండి,
మనం ధాన్యాన్ని పొట్టు తీసి బియ్యంగా మారుస్తాం.
అవును.
ధాన్యమైనా బియ్యమైనా కూడా చంద్ర భగవానుడికి సంబంధించిన ధాన్యం అది, అంటే చంద్ర భగవానుడికి సంబంధించింది.
ఓహో,
బియ్యం వేయడం ద్వారా ఇప్పుడు రకరకాల ఒక వంద మందిని పెళ్ళికి పిలుస్తారు, ఒక శుభకార్యానికి వంద మందిని పిలుస్తారు. లే అట్లాగే ఆ బియ్యంతో పసుపు అంటే గురుడికి సంబంధించిన పసుపు, వారిద్దరూ కూడా ఒక విధంగా మనకి చంద్రుడు చంద్ర భగవానుడు గురు భగవానుడు కలిస్తేనే కదా మన గజకేసరి యోగం అంటే అత్యంత శుభమైన యోగం. ఈ బియ్యానికి పసుపు మాత్రమే ఎందుకు కలుపుతారని కూడా కొందరికి డౌట్స్ వస్తాయి, వేరే కలర్ కలపొచ్చు కదా అని. శుభం జరగడానికి అంటే బియ్యం రూపంలో చంద్ర భగవానుడు ఆశీస్సులు, చంద్రుడు అంటే మనస్సు, చంద్ర భగవానుడికి ఇష్టమైన ఆయనకు సంబంధించిన ధాన్యం ఎప్పుడైతే ఒక తల మీద వేసామో అది కూడా పసుపు, గురుడి యొక్క పసుపు, గురుడికి సంబంధించిన పసుపు కలిపితే చంద్రమంగళ యోగంగా అది చక్కగా పరిగణింపబడుతుంది అనమాట. పరిగణింపబడి చక్కగా గజకేసరి, గజకే చంద్రుడును మంగళుడు అంటే కుజుడమ్మ. ఇప్పుడు చంద్రుడికి మనం పసుపు రంగు కలుపుతున్నాం అంటే మనం గజకేసరి గురుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది.
అవును.
చంద అంటే గజకేసరి అంతటి చక్కటి శుభం జరగాలి మీకు అని ఒక విధంగా, ఇంకొక విధంగానేమో వేసేవారు పది మంది మనం వంద మంది వెళ్తాం కదా, మన చేతుల్లో చక్రాలు ఉంటాయి, శంకులు ఉంటాయి, మన చేతుల్లో కూడా చాలా పవర్ ఉంటుంది.
ఓహో, అవును.
నిత్యం ఈ చేతులతో పూజ చేసేవారు ఉంటారు, నిత్యం కూడా ఒకరు మంచి కోరుకునేవారు ఉంటారు. అట్లా మన చేతులతో అక్షంతలు వేయడం ద్వారా ద్వారా వారికి శుభం ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే భోజనం పెట్టి పంపిస్తాం మనం, పెళ్ళికి వచ్చిన వారికి భోజనం పెట్టి పంపించేది అందుకే. మా పిల్లలకి వారి శక్తి, మనకేమో ఏదో అక్షంతలు వేయమన్నారు వేసేసాం అనుకుంటాం. మన శక్తి, మన నుంచి మంచి శక్తి మాత్రమే కొంత వారికి వెళ్తుంది. అట్లా వంద మంది ద్వారా కొంచెం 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 శక్తి అక్షంతలు వేయటం అంటే మన పుణ్యభాగం ఒక్క రవ్వంత వారికి చేరుకుంటుంది అనమాట. సో ఈ జంట శుభంగా ఉండాలి, సత్సంతానాన్ని పొందాలి, ధర్మకార్యాలు చెయ్యాలి, చక్కగా ఆదర్శంగా ఉండాలి. అరుంధతి వశిష్ఠులంత వశ ఆరా చక్కటి ఏమన్నా ఏమంటామో ఆదర్శంగా ఉండాలి, అన్యోన్యతతో అన్ ఆరా వారు ఆదర్శంగా ఉండాలి అనే ఉద్దేశంతో వేస్తారు.
అన్యోన్యత అన్యోన్యత
బియ్యం వేయడానికి కారణం చంద్ర భగవానుడికి, అంటే మనసు, వీరిద్దరికీ కూడా మనసులు కలవాలి, వీరిద్దరి మనసులు కూడా ఆరోగ్యంగా ఉండాలి, చంద్ర భగవానుడు ఆశీస్సులు ఉంటే మనసులు ఆరోగ్యంగా ఉంటాయని ఆ బియ్యానికి పసుపు కలపడం కూడా గురుడు ఆశీర్వచనం ఉండి శుభకార్యాలు చేయాలి వీరు అని ఇందులో అంతర్ దాగి ఉందమ్మా.
చాలా చక్క చాలా చక్కగా చెప్పారని ఇన్నాళ్ళు మాకైతే తెలియదు. సరే, ఇంకో కలర్ ఉన్నారు, చూద్దామండి. హలో, నమస్తే అండి. హలో అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో అండి. మాది ఏలూరు మేడం, దానేశ్వరి అండి నా పేరు.
ఓకే అండి, మరి ఉషారాణి గారు ఉన్నారు, మీ డౌట్ ఏంటో ఉషారాణి గారిని అడగండి.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అంటే నేను వారాహిదేవి అమ్మవారి పూజ చేసుకోవట్లేదు మేడం. ఇప్పుడు మూడు రోజులు మూడు రోజులు చేసుకోవచ్చా మేడం?
చేసుకోవచ్చమ్మా.
అది ఎప్పటి నుంచి చేసుకోమంటారమ్మా అది అని అడుగుదామని చేశాను.
అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అంటున్నారు ఆవిడ.
మీరు స్టా ఇప్పుడు స్టార్ట్ చేస్తారా? మీరు
అవును మేడం.
చేసుకోండి, ఇప్పుడు మొదలు పెట్టండి. మీరు మూడు రోజులతోనే ఆపాలని లేదు, నవరాత్రుల్లో ఏ రోజైనా మొదలుపెట్టి వరుసగా తొమ్మిది రోజులు మీరు చేసుకోండి.
అంటే మేడం ఇవాళ మొదలుపెట్టి సోమవారం దాకా చేసుకోవచ్చా మేడం?
చేసుకోవచ్చమ్మా, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
ఆ ఫోటో లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో పెట్టి చేసుకోవచ్చా మేడం?
ఏ దేవి ఫోటో అన్నా పెట్టుకోవచ్చు మీరు, పసుపు ముద్దనన్నా కలిపి పెట్టుకోవచ్చు. పసుపు ముద్ద అయితే రోజు మార్చండి. అసలు ఫోటో పెట్టి చేసుకోవడం వల్ల ఏ విధమైన అభ్యంతరం లేదు, భయభ్రాంతులకు గురవకండి. నేను చెప్తున్నా కదా, మా ఇంట్లో ఇంత పెద్ద వారాహి విగ్రహం ఎన్నో ఏళ్లగా ఉంది, చాలా చాలా బాగున్నామని చెప్పి చెప్తున్నాను కదమ్మా. చక్కట వీటన్నిటికంటే కూడా అమ్మవారిని మనం పూజ చేసేది ఐదు నిమిషాలే కూడా మన మనసు మంచిదయ్యి ఉంటే మనకు పూర్తిగా మంచిగా జరుగుద్దమ్మా. మనం కోరేవి ఏదైనా సరే మంచివై ఉండాలి, సంకల్పం మంచిదై ఉండాలి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. భయపడకండి, మొదలుపెట్టి చక్కగా చేసుకోండి. ఉద్వాసన మాత్రం మంగళవారం శుక్రవారం చేయకుండా ఆఖరి రోజు మంగళ శుక్ర కాకుండా అట్లా కొంచెం మంచి తిథి, సప్తమి, పంచమి, దశమి, ఏకాదశి, మంచి తిథి మంచి రోజు ఉండేటట్టు చూసుకోండి.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఉషారాణి గారు చాలామంది వారాహి గురించి అడుగుతున్నారు. కొంతమంది అంటే కొంచెం భయంగా ఉంది పెట్టుకొని చేయొచ్చా లేదని, కొంతమంది ఏ రోజైనా ప్రారంభించి ఎన్ని రోజులు చేయాలంటున్నారు. మొత్తంగా అంటే సింపుల్గా చాలా అమ్మవారి మీద భక్తితో కాస్త తక్కువ విధి విధానాలతో ఏదైనా చెప్తారా మరి వారాహి గురించి?
తప్పకుండా చేసుకోవచ్చమ్మా. విధి విధానాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీకు వీలైందనుకోండి తొమ్మిది రోజులు చేసుకోండి. మీకు ఆఫీస్కి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి పెట్టాలి, మార్నింగ్ లెగిసి నిన్న పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, నిర్మాల్యం ఉంటుంది కదా, నిర్మాల్యం ఒకసారి శుద్ధి చేసేసి చేసుకోండి. చక్కగా దండం పెట్టుకోండి. పొద్దున పూట ఒక దీపం పెట్టి దండం పెట్టుకోండి. సాయంత్రం పూట పూజ చేసుకోండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ వీలు కాకపోతే వీలైందా రెండు పూటలా చేసుకోండి, భయపడకండి. ఒక మూడు అంగుళాల నుంచి ఐదు అంగుళాల వరకు విగ్రహం పెట్టుకోండి, పటం పెట్టుకోండి. అస్సలు నేనే మీకు సాక్ష్యంగా చెప్తున్నాను కదమ్మా, పెద్ద విగ్రహం ఉంటుంది నా దగ్గర, ఏనాటి నుంచో ఉంది నా దగ్గర. నిత్యం స్పెషల్గా ఏమి చేయము. గుప్త నవరాత్రులు కూడా ఒక్కొక్క సంవత్సరం వీలైతే చేస్తాం, ఒక్కొక్క సంవత్సరం వీలు కాలేదనుకోండి. ఇంట్లో పురుల్లో పుణ్యాలు, మానవులం కదా, మన సహజం, డైలీ మనకు పనులు ఉంటాయి కదా.
అవునండి.
రోజు అమ్మకు ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకున్నప్పుడు అమ్మ చక్కగా ఆశీర్వదిస్తుంది. ఇక సింపుల్గా అనుకున్నారా మీరు, ఎంత ఒక్క పువ్వు పెట్టి రోజు అమ్మవారి మూలమంత్రం చదవండి చాలు, మీకు మహానైవేద్యం వీలవుతుందా? అన్నం వండుకున్న అన్నంలోనే ఇంత బెల్లం మొక్కేసి నెయ్యి వేసి అమ్మకు మీరు తినేదేదో ఆ తినే ముందు ఎంత అమ్మవారికి చూపించండి, అమ్మవారి శక్తి అందులోకి ప్రవేశిస్తుంది, తినండి. వారాహి అమ్మవారిని పూజిస్తే మీకు చాలా చాలా మంచి జరుగుతుంది, మంచి ఆలోచనలు కలుగుతాయి. అంతేగాని ఏం భయం లేదమ్మా. ఎంత సింపుల్, ఇదే నైవేద్యం పెట్టాలి, ఎర్ర బట్టలే వేసుకోవాలని కూడా లేదమ్మా. మీరు కావాలంటే వేసుకోండి, మీరు రోజు ఫ్రెష్గా ఉతికిన బట్టలు వేసుకోండి. ఒక ఈ నియమాలు కూడా కఠోరంగా మనం పాటించాల్సిన అవసరం లేదు. ఈ మంత్ర యంత్ర ప్రతిష్టలు చేసి గుళ్ళల్లో చేస్తారు కదా, వారికి ఒక పద్ధతి ఉంటుంది. మనం గృహస్థులం, సామాన్య గృహస్థులం, మనం చక్కగా పువ్వు పెట్టి రెండు అక్షంతలేసి దండం పెట్టుకోండి. ఏవి రూల్స్ ముందు మనసులో భయం తీసేయండి పూర్తిగా. మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తున్నాం అనుకోండి, ఒక్క సంవత్సరం చేసి చూడండి, మీకే మంచి జరుగుద్ది. సరే మాకు ముందు ఐదు రోజులు గడవలేదు, తర్వాత నాలుగు రోజులే చేయండి, మూడు రోజులే చేయండి, పోనీ తొమ్మిది రోజుల్లోనే ఏదో ఒక రోజు మొదలుపెట్టి తొమ్మిది రోజులు అయ్యే వరకు కూడా చక్కగా చేసుకుని మంగళ శుక్రవారాలు కాకుండా మంచి తిథి రోజున అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోండి.
ఓకే అండి ఉషారాణి గారు, కాలర్స్ వెయిట్ చేస్తున్నారండి. హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పి ఉషారాణి గారితో మాట్లాడండి.
హలో, నమస్తే అండి. ధనలక్ష్మి అండి, వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, ఉషారాణి గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
మా ఇంట్లో గౌరీదేవి, అన్నపూర్ణాదేవి విగ్రహాలు ఉన్నాయండి. నిత్యం నైవేద్యం పెట్టాలనుకుంటున్నాం, పెట్టలేకపోతున్నాం ఏదో కారణం వల్ల. అప్పుడప్పుడు పెడతాను, పర్వాలేదా?
పర్వాలేదమ్మా, ఏం పర్వాలేదు. మీరు ఒక పని చేయండి అమ్మా, చక్కగా శుక్రవారం శుక్రవారం ఒక ఇత్తడి గిన్నె, స్టీల్ కాకుండా ఇత్తడి గిన్నె కానీ రాగి గిన్నెలో కానీ బియ్యం నింపి పెట్టండి. బియ్యం నింపి పెట్టండి చక్కగా, అంతే. వారం శుక్రవారం శుక్రవారం ఆ బియ్యం మార్చేస్తూ ఉండండి. వీలైతే ఆ బియ్యంలో ఒక బెల్లం ముక్క కూడా వెయ్యండి. ఏం కాదు, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మహానైవేద్యం పెట్టండి. మీరు ఒక్కసారి అమ్మవారిని పెట్టుకున్నారు కదా, భక్తితో అమ్మవారిని మనసులో నమస్కరించుకుంటూ మీరు భోజనం చేసేటప్పుడు ఆ కుక్కర్లోనో మనం పాత్రలోనో అన్నం వండుకుంటాం కదా, ఆ అన్నంలో ఒక నెయ్యి చుక్క వేయండి, లేదా ఆ అన్నాన్నే మీరు ఒక్కసారి ఆ అమ్మవార్లు ఇద్దరికే సమర్పిస్తున్నట్టుగా మానసికంగా ఒక్కసారి ఆ సమర్పయామి అనుకోండి, అది కూడా అమ్మవారికే చెందుతుంది. ఆ ఇంట్లో ఉన్న ప్రాణాలు మనం తినేది కూడా అమ్మవారికే చెందుతుంది. ఏం భయపడకండి, ఉంచుకోండి. మీకు వీలైనప్పుడు మహానైవేద్యం పెట్టండి.
ఓకే, చాలా చక్కగా తెలియజేశారండి. ఇంకో కాల్ చూద్దాం. హలో అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
ఏమండి, దయచేసి మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి ఫోన్లో మాట్లాడండి.
Thank you అండి.
చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పి ఉషారాణి గారితో మాట్లాడండి.
మా మా మామయ్య గారు అది కాలం చేసిర్రు.
ఓకే.
త్రీ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్ కూడా కాలే ఇంకా. కాబట్టి మనము ఇప్పుడు ఇంట్లో కానీ గుళ్ళో వెళ్ళాను పండు కానీ ఏమన్నా పువ్వు కానీ పెట్టొచ్చా అని దేవునికి మన తోసిన కాడికి మన భక్తితోని. ఇది ఆషాఢ శ్రావణ మంగళాలు శుభప్రదమైనవి కదా, అమ్ అమ్మవారికి పెట్టొచ్చా పెట్టకూడదా అని నా ధర్మ సందేహం అండి.
అవునమ్మా. అమ్మ, సంవత్సర కాలం అయ్యే వరకు కూడా ఇప్పుడు పదకొండు రోజున మనం పెద్ద కర్మ చేస్తాం కదా, మర్నాడు నుంచి చక్కగా ఇల్లు శుద్ధి చేసుకుని నిత్య దీపారాధన పూజ మొదలు పెట్టేసేయండి. చక్కగా మీరు గుడికి వెళ్ళొచ్చు, దండం పెట్టుకోవచ్చు, పువ్వు పండు సమర్పించవచ్చు. కాకపోతే వ్రతాలు నోములు ఒకటి మాత్రం సంవత్సరమైనా చేసుకోండి అమ్మా, అది ఏం ఇబ్బంది కాదు. చక్కగా మీరు పేరెంట్ ఇచ్చుకోవాలనుకుంటున్నారా, పది మందికి పేరెంట్ ఇచ్చుకోండి. వ్రతాలు నోములు చెయ్యకండి, కానీ అన్నీ దండం పెట్టుకోండి, పూజలకు వెళ్ళండి. ఎవరికైనా శుభకార్యాలకు పూజలకు అది పిలిస్తే వెళ్ళి భోజనం చేయండి. మీ ఇంట్లో పిలిచి పది మందిని భోజనం పెట్టుకోండి. మీకు శుభం అనిపిస్తుంది కదా, అమ్మవారికి ఆ రోజు చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకుని పది మందికి తాంబూలం ఇచ్చుకోండి. కలసం పెట్టకుండా, కలసం పెట్టి నోము నోయటం వ్రతం చేయటం ఇవేమి వద్దు, కానీ పది మందిని పిలిచి పేరెంట్ ఇచ్చుకోండి. అమ్మవారిని అలంకరించుకుని ఆవిడకి ఇష్టమైన క్షీరాన్నం చేసి చక్కగా నైవేద్యం పెట్టి శనగలు తాంబూలం పంచుకోండి. ఎవరు పిలిచినా మీరు వెళ్ళండి. నిత్య పూజ మాత్రం ఆపాల్సిన అవసరం లేదమ్మా. పదకొండు రోజులు అయిపోతే మనం నిత్య పూజ చేసుకోవచ్చు. నేను వివరణ కూడా ఇంకొకసారి చెప్తాను మీకు, అసలు ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకోకూడదు, ఈ పద్ధతి ఏంటి అనేది కూడా స్పెషల్ ప్రోగ్రామ్గా మీకు చెప్తాను నేను
ఓకే అండి ఉషారాణి గారు, ఖచ్చితంగా మీ నుంచి ఆ వివరాలు వినాలని ఉత్సాహంగా మాకు కూడా ఉందండి. అయితే ఇవాళ అయితే సమయం అయితే అయిపోయింది. ధన్యవాదాలండి, మా కాలర్స్ అందరికీ చక్కగా వాళ్ళ ధర్మ సందేహాలను తీర్చారు. ధన్యవాదాలండి.
తప్పకుండా అమ్మా.
మరి ఇది ఇవాటి ధర్మాచరణ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.